హైదరాబాద్లో formula e car race case కాక పుట్టిస్తుంది. నందినగర్ నుంచి ఏసీబీ ఆఫీస్కు మాజీ మంత్రి కేటీఆర్ బయలుదేరారు. formula e car race కేసులో విచారణకు కేటీఆర్ హాజరు కానున్నారు. కేటీఆర్తో పాటు ఏసీబీ ఆఫీస్కు లాయర్ రామచంద్రారావు వెళ్లనున్నారు. సీసీటీవీ పర్యవేక్షణలో కేటీఆర్ను విచారించనున్నారు. ఏసీబీ ఆఫీస్ దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏసీబీ ఆఫీస్కు వెళ్లే దారులన్నీ పోలీసులు మూసేశారు. మరోవైపు కేటీఆర్ విచారణకు స్పెషల్ రూమ్ ఏర్పాటు చేశారు. ముగ్గురు అధికారుల సమక్షంలో కేటీఆర్ విచారణ జరగనుంది. కేటీఆర్ ను ACB joint director Rithiraju, ASP Narender, DSP విచారించనున్నారు. మొత్తం విచారణను ఏసీబీ డైరెక్టర్ తరుణ్ జోషి పర్యవేక్షించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవీన్ అందిస్తారు. సవీన్,
కొద్దిసేపటి క్రితమే నందినగర్లోని తన నివాసం నుంచి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ కార్యాలయానికి బయలుదేరి వెళ్లారు. ప్రధానంగా ఈరోజు ఆ formula e car race నిర్వహణకు సంబంధించి అప్పుడు రాష్ట్ర కేబినెట్ మంత్రిగా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలపై ఇప్పటికే ఏసీబీ కేసు నమోదు చేసింది కాబట్టి ఈ అంశంపై విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. కేటీఆర్తో పాటు మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు కేసు అదే కేటీఆర్ విచారణ పర్యవేక్షించడం కోసం అడ్వకేట్కు హైకోర్టు అనుమతించింది కాబట్టి ఆయన వెంట కేటీఆర్ వెంట ఆయన కూడా వెళ్లారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏసీబీ అడిగే ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. ఇప్పటికే హైకోర్టులో కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది, విచారణకు అనుమతించింది. అరెస్టు చేయవద్దంటూ ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను కూడా హైకోర్టు కొట్టివేయడంతో కేటీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో రేపు విచారణకు వస్తుందని బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. మరోవైపు విచారణకు వెళ్లే ముందు కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. కొన్ని కీలకమైన కామెంట్స్ అయితే చేశారు. ప్రధానంగా formula e car race అంశంలో ఎట్లాంటి అవినీతి జరగలేదు, కేవలం రాష్ట్ర మంత్రిగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాము, అందులో కొంతమేర విజయం సాధించాము. కేసీఆర్ బిడ్డగా తెలంగాణ ప్రజల కోసం అవసరమైతే తెలంగాణ కోసం చావనైనా చస్తాను కానీ రాజీ పడనంటూ కేటీఆర్ మరోసారి స్పష్టం చేశారు. ఇక రేవంత్ రెడ్డి టార్గెట్గా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్గా కొన్ని విమర్శలు చేశారు. ఎమ్మెల్యేలను కొంటూ 50 లక్షలతో రేవంత్ రెడ్డిలా నేను దొరకలేదు, అదేవిధంగా బామ్మర్దులకు టెండర్లు కట్టబెట్టలేదు, అన్నదమ్ములను ప్రభుత్వ వేదికలపై కార్యక్రమాలపై ఎట్లాంటి పదవి లేకపోయినా ప్రోటోకాల్ లేకపోయినా కూర్చోబెట్టలేదు, అధికార దుర్వినియోగానికి పాల్పడలేదంటూ కేటీఆర్ చెప్పుకొచ్చే ప్రయత్నం అయితే చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కేబినెట్ మంత్రిగా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా కేటీఆర్ అప్పుడు formula e car race నిర్వహణలో కీలకంగా వ్యవహరించారు.
Formula e రేసును ఎఫ్ఈఓ సంస్థతో మాట్లాడి హైదరాబాద్ తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేశారు. సీజన్ 8, 9, 10, 11 4 సీజన్లు హైదరాబాద్లో నిర్వహించాలని భావించారు. ఇందుకు గాను ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకొని ఈ formula e race నిర్వహణను 2023 ఫిబ్రవరి నెలలో హైదరాబాద్లో నిర్వహించారు. ఇక 2024 ఫిబ్రవరిలో నిర్వహించాలి, కానీ 2023 డిసెంబర్లో ఎన్నికలు జరిగాయి, ఫలితాలు వచ్చాయి. నవంబర్ 30న ఎన్నికలు జరిగాయి, డిసెంబర్ 3న ఫలితాలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే అంతకుముందు 44 కోట్లు హెచ్ఎండిఏ నుంచి ఎఫ్ఈఓ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేశారు. అప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. నిబంధనలకు విరుద్ధంగా కేబినెట్ అప్రూవల్ లేకుండా రాష్ట్ర మంత్రిగా కేటీఆర్ నిర్ణయం తీసుకున్నారనేది ప్రధాన అభియోగం. ఇందులో అవినీతి జరిగింది, ట్రై పార్టీ ఒప్పందాన్ని బై పార్టీ ఒప్పందంగా చేసుకున్నారనేది ప్రభుత్వం వైపు నుంచి వస్తున్న వాదనలు. కానీ ఇందులో ఒక్క పైసా అవినీతి జరగలేదు. డబ్బులు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాయి, అక్కడ ఆగిపోయాయి, ఎట్లాంటి ట్రాన్సాక్షన్స్ జరగలేదనేది కేటీఆర్ చెప్తున్న వాదన. మరోవైపు గ్రీన్కో కంపెనీ ఎలక్టోరల్ బ్రాండ్ల రూపంలో బీఆర్ఎస్ పార్టీకి నిధులు ఇచ్చిందనేది ప్రభుత్వం వైపు నుంచి వచ్చినటువంటి ఆరోపణగా మనకు కనపడుతుంది. దీనిపై బీఆర్ఎస్ పార్టీ కూడా రియాక్ట్ అయింది. గ్రీన్కో సంస్థ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలకు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో నిధులు ఇచ్చింది, తీసుకొని రాజకీయ పార్టీ లేదు. కేంద్ర ప్రభుత్వం ఎలక్టోరల్ బాండ్ల రూపంలో రాజకీయ పార్టీలకు చందాలు ఇవ్వవచ్చని, విరాళాలు ఇవ్వవచ్చని చట్టం చేసింది. ఇందులో తప్పు ఏముందంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న వాదనగా మనకు కనపడుతుంది. ఇప్పుడు కేటీఆర్ ఏసీబీ విచారణకు వెళ్లారు. అడిషనల్ అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు కేసును పర్యవేక్షించబోతున్నారు. కేవలం చూడటానికి మాత్రమే అడిషనల్ అడ్వకేట్ జనరల్కు అనుమతి ఇచ్చారు. ఏసీబీ ఎట్లాంటి ప్రశ్నలు అడగబోతోంది, కేటీఆర్ ఎట్లాంటి సమాధానాలు చెప్తారు, ఏసీబీ ఎట్లాంటి స్టెప్ తీసుకోబోతుంది? నిన్ననే A2 A3కి సంబంధించి A2గా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను విచారించింది. A3గా ఉన్నటువంటి హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ విచారించింది. విచారణ తర్వాత వారు బయటకు వెళ్ళిపోయారు. వారికిలాగే కేటీఆర్ను విచారణ వరకే పరిమితం చేస్తారా, లేకపోతే కేటీఆర్ను ఈరోజు ఏసీబీ కీలకమైన నిర్ణయం ఏదన్నా కేటీఆర్ విషయంలో తీసుకునే అవకాశం ఉందా అనేది కూడా బీఆర్ఎస్ వర్గాల్లో ప్రధాన ఉత్కంఠ నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. ఇదే అంశం రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తోంది. formula e car race అంశం బయటకు వచ్చిన తర్వాత, ఏసీబీ కేసు నమోదు చేసిన తర్వాత ఈ కేసులో కేటీఆర్ అరెస్టు తప్పదంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, రాజకీయంగా విమర్శలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని బీఆర్ఎస్ పార్టీ కూడా తిప్పికొడుతూ వస్తోంది. ఇప్పుడు formula e car race అంశంలో కేటీఆర్ ఈరోజు విచారణకు హాజరవుతున్నారు. 6వ తేదీనే కేటీఆర్ విచారణకు వెళ్లారు. లాయర్లను వెంట తీసుకొని వెళ్తానని చెప్పినప్పుడు కేటీఆర్ను అనుమతించలేదు. దీంతో ఏసీబీ అధికారులకు లెటర్ ఇచ్చి కేటీఆర్ వెళ్లిపోయారు. ఇప్పుడు ఈరోజు కేటీఆర్ అడిషనల్ అడ్వకేట్ జనరల్తో విచారణకు వెళ్లారు కాబట్టి ఈరోజు విచారణలో ఏం జరుగుతుందనేది ఇక్కడ ప్రధాన అంశంగా కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు.
అయితే సవీన్, విచారణకు వెళ్లక ముందు కేటీఆర్ తన లీగల్ టీంతో కొద్దిసేపు చర్చించినట్లుగా తెలుస్తుంది.
అంటే విచారణలో ఎట్లాంటి ప్రశ్నలు ఏసీబీ అధికారులు అడుగుతారు, వాటికి ఏ విధమైన సమాధానాలు చెప్పాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి. గత కొద్ది రోజులుగా BRS party formula E car race అంశం తెరపైకి వచ్చిన తర్వాత కేటీఆర్ వరుసగా లీగల్ టీంతో భేటీ అవుతూ వస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యేకంగా లీగల్ టీం ఉంది. ఢిల్లీ నుంచి సిద్ధార్థ దవే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసినప్పుడు సిద్ధార్థ దవే కేటీఆర్ తరపున వాదనలు వినిపించారు. Aryama Sundaram supreme court senior lawyer, రాజ్యాంగ నిపుణుడిగా ఉన్నటువంటి ఆర్యమ సుందరం వాదించారు. సుప్రీంకోర్టు న్యాయవాదుల, సీనియర్ న్యాయవాదుల సలహాలు సూచనలు తీసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్తోంది. ఏసీబీ నుంచి అటువంటి ప్రశ్నలు వస్తాయి, ఆ ప్రశ్నలకు ఏ విధమైన సమాధానం చెప్పాలి. కేబినెట్ మంత్రిగా నేనే నిర్ణయం తీసుకున్నాను, నేనే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పానని కేటీఆర్ స్పష్టంగా చెప్తున్నారు. కానీ అందులో ఎట్లాంటి అవినీతి జరగలేదు, ట్రాన్సాక్షన్స్ ఎక్కడా జరగలేదు. కాబట్టి నా ఏసీబీ అడిగే ప్రశ్నలకు ఏ విధమైన సమాధానం చెప్పాలి, వ్యూహాత్మకంగా ఏ విధంగా వ్యవహరించాలనేదే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరపున కీలకంగా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కేటీఆర్ గత కొద్ది రోజులుగా న్యాయవాదులతో సమావేశమై వారి సలహాలు సూచనలు తీసుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనపడుతోంది. ఏసీబీ విచారణలో వారు ఏ విధమైన ప్రశ్నలు అడుగుతారు, కేటీఆర్ సమాధానాలు ఎట్లా చెప్తారు, ఈరోజు ఏసీబీ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది, విచారణ వరకే సరిపడతారా లేకపోతే కీలకమైన నిర్ణయం ఏదైనా ఉంటుందనేది ఇక్కడ ప్రధాన అంశంగా చెప్పుకోవచ్చు.
Right Saveen, thank you.